నేను నిన్న హైదరాబాద్ వెళ్ళాను, నేను నిన్న విజయవాడ వెళ్ళాను, మేము మొన్న ఆడుకున్నాము. సో ఇలా గతంలో మనం చేసినటువంటి పనులను గురించి తెలిపేటప్పుడు ఎలా సెంటెన్సెస్ని ఫ్రేమ్ చేయాలి అనేది చాలామంది ఈ మధ్యకాలంలో మమ్మల్ని అడుగుతున్నటువంటి ప్రశ్న. మరి ఇలాంటి సెంటెన్సెస్ని ఎలా మనం రాయాలి అనేది గ్రామాటికల్గా ఎలాంటి తప్పులు లేకుండా ఎలా మనం రాయొచ్చో చూద్దాం. Hello all, welcome to Vashista three sixty, the world of English. My name is Raghavendra. నేను మీ రాఘవేంద్ర. ఇక ఎలాంటి ఆలస్యం చేయకుండా ఇలాంటి సెంటెన్సెస్ని మనం ఎలా రాయాలో ఇంగ్లీష్లో ఇప్పుడు ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా చూద్దాం. నేను నిన్న హైదరాబాద్ వెళ్ళాను. వెళ్ళాను అంటున్నాం. మనకు గో అంటే వెళ్ళు అని అర్థం. జిఓ గో అంటే వెళ్ళు అని అర్థం కదా. సో వెల్లుట లేదా వెళ్ళు అని అర్థం. సో ఇక్కడ గో అనే దానికి మనకు లాస్ట్ సెషన్లో చెప్పుకున్నాం V two V three forms ఏముంటాయని. గోకి వి టూ ఫామ్ ఏమవుతుందంటే వెంట్, వెళ్ళాను అని. ఇప్పుడు మనకు వెళ్ళాను అని వచ్చింది కదా, చూద్దాం. ఆ తర్వాత గాన్ వర్బ్ యొక్క మూడో రూపం వస్తుంది. ఇది పని పూర్తిగా అయ్యింది, పాస్ట్ పార్టిసిపుల్గా చెప్పినప్పుడు ఉపయోగపడుతుంది. కానీ ఇక్కడ వెళ్ళాను అనే దానికి మనకు వెంట్ అనేది వస్తుంది కాబట్టి దాన్ని ఉపయోగించే సెంటెన్సెస్ని ఎలా రాయాలో చూద్దాం. నేను అంటే ఐ, వెళ్ళాను I went to Hyderabad, I went to Hyderabad yesterday. నిన్న నేను హైదరాబాద్ వెళ్ళాను అని. ఈ విధంగా సెంటెన్సెస్ని మనం ఫ్రేమ్ చేయాలి. మనకు తెలుసు ఇంగ్లీష్లో ఒక సెంటెన్స్ని ఎలా రాస్తాం సార్ అంటే సింపుల్. ఒక సబ్జెక్ట్ ఉంటుంది, ఒక వర్బ్ ఉంటుంది, ఒక ఆబ్జెక్ట్ ఉంటుంది. సబ్జెక్ట్ ఏం చెప్పుకుంటున్నాం ఇక్కడ? ఐ అంటే కర్త అని అంటున్నాం. మనం తెలుగులో కర్త, కర్మ, క్రియ అంటాము. కానీ ఇక్కడ కర్త, క్రియ, కర్మ అని చెప్పేసి చెప్తాం. ఏదో గుర్తించుకోవాలి మనం. ఇక్కడ సబ్జెక్టులో ఐ అని ఉంది. ఐని మనము నేను అని చెప్తున్నాం. వెంట్ వెళ్ళాను, ఎక్కడికి? హైదరాబాద్. ఎప్పుడు? నిన్న. I went to Hyderabad yesterday అని. సో ఇంకొక సెంటెన్స్ ఉంది, ఆమె రెండు వేల పదిలో ఎస్ఎస్సి పాస్ అయ్యింది అంటున్నాం. పాస్, పిఏఎస్ఎస్ అంటున్నాం. పాస్ అంటే ఉత్తీర్ణత సాధించడం అని, ఉత్తీర్ణులవ్వడం అని. దీనికి పాస్ట్ ఫామ్స్ ఏమవుతాయి? పాస్డ్, అలాగే పాస్డ్. ఇవి రెండు కూడా పాస్డ్, పాస్డ్ అనే V two V three forms ఉంటాయి. సో ఇప్పుడు చూద్దాం. షీ అంటే ఆమె, she passed, she passed S S C, S S C in two thousand ten. మనం చెప్పుకున్నాం సంవత్సరాల ముందు మనం ఇన్ ఉపయోగిస్తాము అని. నెక్స్ట్ ఇండియా మ్యాచ్ గెలిచింది. ఇండియా అంటున్నాం. India, I N D I A, India won the match. India match గెలిచింది అని చెప్తాం. ఇలాంటి సెంటెన్సెస్లో మనం ఎక్కువగా ఏం ఉపయోగిస్తున్నాం గమనించండి. ఇక్కడ మనము సింపుల్ పాస్ట్ టెన్స్గా ఉపయోగిస్తున్నాం. ఎందుకు సార్ టెన్సెస్ అంటున్నారు, మళ్ళీ గ్రామర్ చెప్తున్నారు అనుకోకండి. ఇందులో మనం ఉపయోగిస్తున్నది ఏంటి అని అంటే వి టూ ఫామ్ని, వర్బ్ యొక్క రెండో రూపాన్ని ఉపయోగించి సెంటెన్సెస్ రాస్తున్నాం. అంటే గతంలో మనం చేసినటువంటి పనుల్ని తెలుపుతూ ఉన్నప్పుడు, నిన్న రాత్రి నేను సినిమా చూశాను, నిన్న రాత్రి నేను బిర్యానీ తిన్నాను, మొన్న రాత్రి మేమంతా ఆడుకున్నాము, లేదంటే గతంలో మేము మేము గత వారం మేము హైదరాబాద్కి వెళ్ళాము. అంటే ఇలా ఏమైనా సరే గతంలో మనం చేసినటువంటి పనులు ఇప్పుడు చెప్తూ ఉన్నప్పుడు, గతంలో మనం చేసినటువంటి పనులు తెలుపుతూ ఉన్నప్పుడు మనం ఇలా వి టూ ఫామ్ని ఉపయోగిస్తాము. దీన్ని బట్టి సెంటెన్సెస్ని మనం ఫ్రేమ్ చేస్తూ ఉంటాం. విన్, వన్, వన్ అని చెప్పి చెప్తాం. మరి ఇంకా డీటెయిల్గా తెలుసుకుందాం ఎలా సెంటెన్సెస్ని తయారు చేస్తాము అనేది. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, గతంలో చేసినటువంటి పనిని గురించి తెలిపేందుకు, గతంలో మనం చేసినటువంటి పనిని తెలుపుతూ ఉన్నప్పుడు మనము వర్బ్ యొక్క రెండో రూపాన్ని వి టూ ఫామ్ని ఉపయోగించాలి. పాస్ట్ టెన్స్ ఫామ్ అని చెప్పేసి చెప్తూ ఉన్నాం. తర్వాత ఆబ్జెక్ట్ పెట్టలే పెట్టినా సరిపోతుంది, లేదా ఎక్స్ట్రా వర్డ్స్ అని చెప్పేసి చెప్తాం. అయితే ఇక్కడ అన్నింటికి కూడా వీ టూ ఫామ్ ఉపయోగించాలంటే ఎస్, అన్నింటికి కూడా వీ టూ ఫామే ఉపయోగించవచ్చు. I went to Hyderabad, నేను హైదరాబాద్కి వెళ్ళాను. You went to Hyderabad, నువ్వు లేదా మీరు హైదరాబాద్కి వెళ్ళావు లేదా వెళ్ళారు. We went to Hyderabad, మేము లేదా మనము హైదరాబాద్కి వెళ్ళాము లేదా మీరు హైదరాబాద్కి వెళ్ళారు. సారీ, వి అంటే మనము లేదా మేము హైదరాబాద్కి వెళ్ళాము అని చెప్పి చెప్తున్నాం. దే అంటే వారు, వారు హైదరాబాద్కి వెళ్ళారు. They went to Hyderabad. He went to Hyderabad, అతడు హైదరాబాద్కి వెళ్ళాడు. She went to Hyderabad, ఆమె హైదరాబాద్కి వెళ్ళింది. It went to Hyderabad, ఇది హైదరాబాద్కి వెళ్ళింది అని. మరి సింగులర్ నౌన్స్ ఉంటే సార్ ఒకరున్నప్పుడు, ప్లూరల్ నౌన్స్ ఉంటే సార్ ఒకరికంటే ఎక్కువ పేర్లు ఉన్నప్పుడు, నౌన్స్ ఉన్నప్పుడు సబ్జెక్ట్స్గా అంటే సింగులర్ అయినా సరే, సింగులర్ నౌన్స్ అయినా ప్లూరల్ నౌన్స్ అయినా సరే అన్నింటికి కూడా మనము ఈ వీ టూ ఫామ్ని ఉపయోగిస్తాం. దీని తర్వాత ఇమీడియట్గా వీ టూ ఫామ్ని మనం ఉపయోగించి చెప్తాం. దీన్ని ఇంకా బాగా ఎలా రాయొచ్చు సార్, ఇంకా ఎలాబొరేటెడ్గా మాకు చెప్పండి అని అంటే మనము దీన్ని ఇంకొక రకంగా కూడా రాయొచ్చు. Did plus V వన్గా రాయొచ్చు. డిడ్ అంటే ఏంటి? గతంలో చేసినటువంటి పని గురించి చెప్పడానికి ఉపయోగిస్తాం. అది డిడ్ ఎప్పుడు వచ్చినా సరే, మిమ్మల్ని నిద్రలో లేపి అడిగినా సరే గుర్తుంచుకోండి, వర్బ్ యొక్క మొదటి రూపాన్ని మాత్రమే మనం ఉపయోగించాల్సి ఉంటుంది. డిడ్ అనే పదం ఎప్పుడు ఎక్కడ కనిపించినా దాని పక్కన వర్బ్ యొక్క మొదటి రూపాన్నే మనం ఉపయోగించాల్సి ఉంటుంది. ఇది చాలామంది తెలియక కన్ఫ్యూజ్ అవుతూ ఉంటారు. గతంలో నేను ఒక ప్రభుత్వ శాఖలో పనిచేస్తూ ఉన్నప్పుడు ఒక మీటింగ్లో ఆల్రెడీ నేను కొన్ని ఎగ్జాంపుల్స్ చెప్పాను. ఒక వరల్డ్ అగ్రికల్చర్ ఫోరం జరుగుతున్నప్పుడు అక్కడ నేను తెలుగు వాడిగా అక్కడ ఎగ్జిబిట్ చేస్తూ ఉన్నప్పుడు ఒక పార్టిసిపెంట్గా ఉన్నప్పుడు అక్కడ ఒక ఫారినర్ వచ్చి నాతో మాట్లాడుతున్నారు. మాట్లాడుతున్నప్పుడు మరుసటి రోజు కాస్త మాట కలిసిన తర్వాత నెక్స్ట్ రోజు ఆయన నన్ను అడిగాడు, when did you came అని అన్నాడు. ఆయన ఏమన్నాడు నా దగ్గర, వెన్ అంటే ఎప్పుడు వచ్చావు అని అడగడానికి నన్ను ఆయన ఏమడిగానంటే when did you came, when did you came అని అన్నాడు. కేమ్ అనగానే నాకు ఒక డౌట్ వచ్చింది, అరే డిడ్ అనే పదం ఎక్కడొచ్చినా సరే మనం గుర్తుంచుకోవాల్సింది, డిడ్ అనే పదం ఎక్కడ మనకు కనిపించినా ఇక్కడ వచ్చేటటువంటి వర్బ్ అనేది వి వన్ ఫామ్లో ఉండాలి. ఇక్కడ ఏమని రావాలి, when did you come. ఇప్పుడు కరెక్ట్ ఆన్సర్ అవుతుంది, నువ్వు ఎప్పుడు వచ్చావు అని అడగడానికి. కాకపోతే అక్కడ ఆయన పొరపాటున when did you came అని అన్నారు. అప్పుడు నేను గమనించాను, డిడ్ అనే పదం ఎప్పుడు వచ్చినా సరే మనం గుర్తుపెట్టుకోవాలి, డిడ్ అనేది ఎప్పుడు వచ్చినా సరే వి వన్ ఫామ్ని ఉపయోగించాలి. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిట్ అని ఉందనుకోండి, దీన్ని మనం ఇలా రాయొచ్చు, did eat, did plus V one కాబట్టి ఈట్ అని చెప్పి రాయొచ్చు, did eat అని చెప్పి చెప్పొచ్చు. అలాగే వెంట్ అని ఉందనుకోండి, ఈ వి టూ ఫామ్ ఏమవుతుంది, వి వన్ ఫామ్ ఏమవుతుంది, did plus go అవుతుంది. Did గోని మనం వెంట్ అని అంటాం. ఇలా వి టూ అంటేనే ఏమని రాసుకోవచ్చు మనం? వి టూని did plus verb యొక్క మొదటి రూపంగా మనం రాసుకోవచ్చు. ఇది గమనించాలి మనం. అయితే చాలామంది మమ్మల్ని అడుగుతూ ఉన్నారు, సార్ ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం రిలీజ్ అయింది కదా, ఈ రిలీజ్ అయిన పుస్తకంలో ఈ కాన్సెప్ట్ ఎక్కడుంది సార్, ఈ కాన్సెప్ట్ ఏ పేజీలో ఉంది, మీరు ఈ కాన్సెప్ట్ చెప్పారా, పాస్ట్ ఫార్మ్స్ చెప్పేటటువంటి అంటే మనకు డే ఫోర్లో ఉంది. పేజ్ నెంబర్ ఎనభై ఎనిమిదిలో, పేజ్ నెంబర్ ఎనభై ఎనిమిది మన ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకంలో దీని గురించి ఇంకా డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. ఇవన్నీ ఒకసారి మీరు గమనించవచ్చు. పేజ్ నెంబర్ ఎనభై ఎనిమిదిలో మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకంలో ఇది ఎనభై ఎనిమిది నుంచి డే ఫోర్లో భాగంగా గతంలో మనం చేసినటువంటి పనుల గురించి తెలిపేందుకు ఎలా ఎగ్జాంపుల్స్ని ఫ్రేమ్ చేస్తాము, సెంటెన్స్ని ఎలా ఫ్రేమ్ చేస్తాము, ప్రతిదానికి మళ్ళీ నేను డిడ్ అంటే చేశాను, చేశాము, చేశావు, చేశారు, చేశాడు, చేసింది అని ఎన్ని ఎగ్జాంపుల్స్ ఇవ్వడం జరిగింది. నా ఇంటెన్షన్ ఏంటి అని అంటే, మా ఇంటెన్షన్ ఈ పుస్తకం ద్వారా ఏంటి అని అంటే, తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా ఇదొక అద్భుతమైనటువంటి ఒక మంచి నేస్తంగా, ఒక నమ్మకమైన నేస్తంగా, మీకు ఎప్పటికప్పుడు ఇంగ్లీష్ నేర్పించే విధంగా తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకునేటప్పుడు ఎలాంటి తప్పులు దోషాలు లేకుండా మీరు నేర్చుకునే విధంగా ఈ పుస్తకాన్ని డిజైన్ చేయడం జరిగింది. అది కూడా కేవలం ఇరవై ఒకటి రోజుల్లోనే మీరు ఇంగ్లీష్ని నేర్చుకునే విధంగా డిజైన్ చేయబడినటువంటి అత్యంత అద్భుతమైనటువంటి పుస్తకం. నీ మొహానికి ఇంగ్లీష్ వస్తుందా అని అన్న వాళ్ళే బా భలే మాట్లాడుతున్నాడు ఇంగ్లీషు అనే స్థాయికి మీరు ఎదగాలనుకుంటే ఈ పుస్తకం మీకు ఒక అద్భుతమైన నేస్తంగా, నమ్మకమైన నేస్తంగా ఉపయోగపడుతుంది, గుర్తుంచుకోండి. నేను కూడా ఇలాంటి అవమానాలు ఎన్నో చూశాను. ఎందుకంటే నాది కూడా తెలుగు మీడియం బ్యాక్గ్రౌండే, గ్రామీణ నేపథ్యమే, ప్రభుత్వ స్కూల్లో చదువుకున్నాను. ఇంగ్లీష్ అంటే ఒక భయం, ఇంగ్లీష్ అంటే ఒక భూతంగా చూసేవాడిని. ఎన్నోసార్లు అవమానాలు పాలైనప్పటికీ కూడా ఈరోజు ప్రపంచవ్యాప్తంగా, కేవలం మన తెలుగు వాళ్ళకే కాదు, ప్రపంచవ్యాప్తంగా ఒక ఇరవైకి పైగా ఉన్న దేశాల్లోని వాళ్ళందరికీ కూడా, మన తెలుగు వాళ్ళందరికీ వాళ్ళ వారి రిక్వైర్మెంట్స్ తగ్గట్టుగా spoken English, communication skills, soft skills, corporate and business ఇంగ్లీష్ని, పబ్లిక్ స్పీకింగ్ స్కిల్స్ ట్రైనర్గా కూడా నేను పనిచేస్తున్నాను. అంటే ఖచ్చితంగా నాకు హెల్ప్ చేసింది ఏంటి అని అంటే ఈ పుస్తకంలో నేను ఇచ్చినటువంటి మీ కంటెంట్ మాత్రమే. ఇదే కంట ఇదే విధంగా నేను ఇంగ్లీష్ నేర్చుకున్నాను, మీరు కూడా ఇంగ్లీష్ నేర్చుకోండి. అయితే ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకము మనం అమెజాన్లో స్టార్ట్ చేసి ఇప్పటికీ ఆల్మోస్ట్ ఒక ట్వంటీ ఫైవ్ డేస్ దాకా అవుతుంది. అయితే ఇది అమెజాన్ యాప్లో ఆల్ ఇండియా నంబర్ వన్ స్థాయికి ఎదిగింది. I mean all ఇండియాలో ఆల్ ఇండియాలో అమెజాన్ యాప్లో ఆల్ ఇండియాలో హాట్ న్యూ రిలీజెస్ అనే విభాగంలో ఇది నంబర్ వన్ స్థానాన్ని కైవసం చేసుకుంది. అంటే ఇప్పటి వరకు ఈ మధ్యకాలంలో విడుదలైనటువంటి పుస్తకాల్లో అమెజాన్ యాప్లో ఎక్కువగా సెర్చ్ చేయబడినటువంటిది, ఎక్కువగా అమ్ముడుపోయినటువంటిది, అంటే ఎక్కువగా కొనుక్కుంటూ అభిమానిస్తున్నటువంటి పుస్తకం ఏది అని అంటే ఆల్ ఇండియా లెవెల్లో మన ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకమే. I feel very happy ఈ పుస్తకం పైన ఇంత ప్రేమ అభిమానం చూపిస్తున్నందుకు మీ అందరికీ కూడా ధన్యవాదాలు. అలాగే దీనికి సంబంధించి ఈ పుస్తకం మనకు అమెజాన్ యాప్లో, అలాగే ఫ్లిప్కార్ట్లో, అలాగే మీషో యాప్లో, అలాగే మన Vashista three sixty యాప్లో డైరెక్ట్గా మీరు ఈ పుస్తకాన్ని పొందొచ్చు. ఇంతేకాకుండా మన రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రముఖ బుక్ షాప్ అన్నిట్లలో కూడా దొరుకుతుంది. ఏపీ మరియు తెలంగాణలోని రెండు ప్రముఖ బుక్ స్టోర్లలో, అంటే రెండు రాష్ట్రాల్లోని అన్ని ప్రముఖ బుక్ స్టోర్లలో ఈ పుస్తకం లభిస్తుంది. ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం. దీన్ని all India number one best సెల్లర్గా మీరు చేసినందుకు thank you so much. మీ అభిమానానికి ఎప్పుడు కూడా రుణపడి ఉంటాం. ఇంకా అద్భుతమైనటువంటి క్లాసెస్తో, కంటెంట్తో మీ ముందుకు వస్తూ ఉంటాం. ఇక మనము డిడ్ను ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్ని చూద్దాం. ఇప్పుడు మనము వీ టూ ఫామ్ను ఉపయోగించి కొన్ని ఎగ్జాంపుల్స్ని చూడాలని చెప్పాం కదా, వాటిని ఎలా చూడాలో చూద్దాం. We played cricket అని ఉంది. ఇక్కడ we played cricket అని ఉంది అంటే మేము క్రికెట్ ఆడాము అని. మేము క్రికెట్ ఆడాము కదా, ప్లేయిడ్ అంటే ఆడి అయిపోయింది, గతం గురించి మాట్లాడుతున్నాం మనం. సో we played cricket, దీన్ని ఎలా రాయొచ్చు మనం? ఇంకో రకంగా ఎలా రాయొచ్చు సార్ అంటే we did play cricket. Played అంటే వీ టూ ఫామ్ ఇది. దీన్ని మనం did plus play కింద రాసుకోవచ్చు. కాబట్టి we did play cricket అన్నా we played cricket అన్నా కూడా ఒకటే, మేము క్రికెట్ ఆడాము అని. అయితే మనం ఇంగ్లీష్ నేర్చుకోవడానికి ఇక్కడితోనే ఆగిపోతే అయిపోతే సరిపోతుందా సార్? దీన్ని నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, క్వశ్చన్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా అడగాలి కదా. మీరు గతంలో చెప్పారు కదా ఇలా నేర్చుకుంటే ఇంగ్లీష్ వస్తుందని. సో ఇక్కడ నేను కొన్ని ఎగ్జాంపుల్సే తీసుకున్నాను, I, you, వి ఇలాంటివి మాత్రమే తీసుకున్నాను. మీరేం చేయాలి అని అంటే I, you, we, they, he, she, it, వీలైతే కొన్ని సింగులర్ నౌన్స్ ఒక పేరుతో, అలాగే కొన్ని ప్లూరల్ నౌన్స్, ఈ ఏ తొమ్మిదింటితో తీసుకొని, అంటే ఎలా చేయాలి సార్ అంటే ఇందాక ఎగ్జాంపుల్ చూసాం కదా, ఈ ఫార్మాట్లో ఈ ఫార్మాట్లో కొన్ని ఎగ్జాంపుల్స్ మీ ఓన్గా ప్రాక్టీస్ చేయండి, ప్రతిరోజు ప్రాక్టీస్ చేయండి. తప్పకుండా మీరు ఇంగ్లీష్లో ఇంప్రూవ్ అవుతారు, ఖచ్చితంగా ఫ్లూయెంట్గా, ప్రొఫెషనల్గా, కాన్ఫిడెంట్గా కూడా మాట్లాడగలుగుతారు. We did play cricket అని అంటే మేము క్రికెట్ ఆడాము అని. మేము క్రికెట్ ఆడామా అని అడగడానికి, క్వశ్చన్ అడగడానికి ఎలా రాయొచ్చు అంటే ఈ డిడ్ని ముందుకు తీసుకురావాలి. Did we did we play cricket, మేము క్రికెట్ ఆడామా అని. అంటే ఇది ప్రశ్నగా అడుగుతున్నాం మనం. దీన్ని ఎలా రాయొచ్చు? మేము మేము క్రికెట్ ఆడామా అంటే ప్రశ్నిస్తున్నాం. అప్పుడప్పుడు ఇంట్లో అంటుంటారు, ఇంట్లో మమ్మీ డాడీ మనల్ని తిడుతూ ఉంటారు, అరే నువ్వు క్రికెట్ ఆడుతున్నావు చదువుకోలేదంటే, మేము క్రికెట్ ఆడామా, did we play cricket, మేము చదువుకున్నాం, we studied, right, we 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 have done with the combined studies, మేము చదువుకున్నాం కలిసికట్టుగా అని చెప్తూ ఉంటాం. అలా కాకుండా మేము క్రికెట్ ఆడామా, ఎవరు చెప్పారు మీకు, did we play cricket, మేము క్రికెట్ ఆడామా అని. దీన్ని మళ్ళీ నెగిటివ్గా చెప్తున్నాం మనం, అంటే మేము క్రికెట్ ఆడలేదు అని చెప్పడానికి ఎలా చెప్పొచ్చు అని అంటే we didn't play cricket. దీనికి డిడ్ ఉంది కదా, ఈ డిడ్ పక్కన ఎన్ఓటి not add చేస్తే చాలా అది నెగిటివ్ సెంటెన్స్గా మారిపోతుంది, గుర్తుంచుకోండి. ఇప్పుడు ఏం చేస్తున్నాం మనం, we Did did plus not ఏం చెప్తున్నాం మనం? We didn't అని చెప్పి చెప్తున్నాం. Did plus not ఏం చెప్పొచ్చు మనం? We didn't అని చెప్పేసి చెప్తూ ఉంటాం. We didn't play cricket, మేము క్రికెట్ ఆడలేదు అని. దీని అర్థం ఏమొస్తుందంటే మేము క్రికెట్ ఆడలేదు అని. మేము క్రికెట్ ఆడలేదు, మేము క్రికెట్ ఆడలేదు అని అంటే నెగిటివ్ సెంటెన్స్ కింద చెప్తున్నాం. మేము క్రికెట్ ఆడలేదు, చదువుకున్నాం. We didn't play cricket, we did not play cricket, మేము క్రికెట్ ఆడలేదు. We studied, we we read many articles, we read many books, మేము బాగా ఎన్నో పుస్తకాలు చదివాం మేము. We studied అంటే మేము చదువుకున్నాం అనమాట. We did not play cricket, మేము క్రికెట్ ఆడలేదు అని. మళ్ళీ క్వశ్చన్, నిన్న మీరు క్రికెట్ ఆడారు కదరా, క్రికెట్ ఆడలేదు, మీరు చదువుకున్నారు కదా అంటే లేదురా మనం క్రికెట్ ఆడాం కదా. మళ్ళీ డౌట్ఫుల్గా మీరు అడుగుతున్నారు అనమాట. ఎలా అడుగుతున్నారంటే didn't we play cricket, didn't we అని, didn't didn't we play cricket, మనం క్రికెట్ ఆడలేదా అన్నట్టుగా, మనం క్రికెట్ ఆడలేదా లేదా మేము క్రికెట్ ఆడలేదా అని. నిన్న మేము క్రికెట్ ఆడాం కదా, మాకు ఫస్ట్ ప్రైజ్ వచ్చింది కదా, ఆడలేదా మేము, మేము క్రికెట్ ఆడలేదా అంటే ఇక్కడ నెగిటివ్గా క్వశ్చన్ చేస్తూ ఉన్నారు, నెగిటివ్గా క్వశ్చన్ చేస్తూ ఉన్నాం అనమాట. ఈ విధంగా నేర్చుకోండి సార్. పాజిటివ్ సెంటెన్స్ తీసుకొని దాన్ని క్వశ్చన్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా ఇలా I, you, we, they, he, she, it, singular plural nouns అన్నింటినీ తీసుకొని ఈ విధంగా ప్రాక్టీస్ చేయండి. తప్పకుండా మీరు ఇంగ్లీష్లో ఫ్లూయెంట్గా, ప్రొఫిషియెంట్గా మాట్లాడగలుగుతారు, పొరపాట్లు లేకుండా రాయగలుగుతారు కూడా. మా ఇంటెన్షన్ ఒకటే, తెలుగు మీడియం, గ్రామీణ నేపథ్యం, ఆ తర్వాత ఇంగ్లీష్ అంటే ఒక భయం ఉన్నటువంటి తెలుగు వారందరికీ కూడా తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్పిస్తూ వాళ్ళు కలలు కన్నట్టుగా వాళ్ళ కలల కెరీర్ని పొందాలనే ఉద్దేశంతోనే ఈ విధంగా సింపుల్గా ఇంగ్లీష్ని మీకు నేర్పిస్తూ ఉన్నాం. ఇక్కడ నేనేం చేస్తాను సార్ అంటే ఒక సెంటెన్స్ నేను ఇస్తాను, దాన్ని ఇందాక మనం చెప్పినట్టుగా నెగిటివ్గా, ఇంట్రాగేటివ్గా, నెగిటివ్ ఇంట్రాగేటివ్గా మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయాలి. ఒకసారి ఈ క్వశ్చన్ ఏంటి అని అంటే, I saw a movie yesterday, నేను నిన్న ఒక సినిమా చూశాను. I saw a movie yesterday, నిన్న నేను ఒక సినిమా చూశాను. దీన్ని ఎలా రాయొచ్చు మనం? సా అనంటే డిడ్ సీగా రాయొచ్చు కదా. మనకు వి వన్ ఫార్మ్స్ ఏంటి? సి అంటే చూచుట, సా అంటే చూశాను, సీన్ అంటే చూసేశాను అని. V five V four form ఏమవుతుంది? సీయింగ్, వి ఫైవ్ సీస్ అని చెప్పేసి చెప్తాం మనం కదా. సో ఈ విధంగా చెప్పాలి, I did see a movie yesterday, నేను నిన్న ఒక సినిమా చూశాను అని. ఇప్పుడు నాకేం చెప్పండి అంటే నేను నిన్న ఒక సినిమా చూశానా క్వశ్చన్ మార్క్, నేను నిన్న ఒక సినిమా చూడలేదు, నేను నిన్న ఒక సినిమా చూశానా అని, చూడలేదా అని నెగిటివ్ సెంటెన్స్ కింద. అంటే మీరు మూడు రకాలుగా రాయాలి. ఒకటేంటి, నేను నిన్న సినిమా చూడలేదు నెగిటివ్, నేను నిన్న సినిమా చూశానా పాజిటివ్ ఇంట్రాగేటివ్, నేను నిన్న ఒక సినిమా చూడలేదా ఇది నెగిటివ్ ఇంట్రాగేటివ్ సెంటెన్స్ అనమాట. దీన్ని చేంజెస్ చేసి మీరు నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకునేందుకు, అలాగే మీకు ఇంగ్లీష్ని ఈజీగా నేర్పించేందుకు మన Vashista three sixty యాప్లో Express English twenty one days కోర్స్ని మనం లాంచ్ చేసాం. ఇప్పటి వరకు పదివేల మందికి పైగా ఈ కోర్సులో జాయిన్ అయ్యి, గత ఎనిమిది నెలల్లోనే పదివేల మందికి పైగా ఈ కోర్సులో జాయిన్ అయ్యి ఇప్పటి వరకు వాళ్ళ కెరీర్లో కలలు కన్నట్టుగా వాళ్ళు ఇంగ్లీష్లో మాట్లాడుతున్నారు. దానికి తోడుగా ఈ పుస్తకాన్ని తీసుకొని, ఈ ఎక్స్ప్రెస్ ఇంగ్లీష్ పుస్తకం ఏదైతే ఉందో ఈ పుస్తకాన్ని ప్లస్ ఈ వీడియో క్లాసెస్ని రెండింటిని చూస్తూ మీరు ఒక అద్భుతమైనటువంటి నేస్తంతో ప్రయాణిస్తున్నట్టుగా ఈ పుస్తకం మీకు హెల్ప్ అవుతుంది. ఇంగ్లీష్లో మీరు అనర్గళంగా మాట్లాడగలుగుతారు. ఖచ్చితంగా ఇరవై ఒకటి రోజుల పాటు మీరు క్రమం తప్పకుండా ప్రాక్టీస్ చేయండి. దీన్ని స్పెషల్ ఆఫర్లో మేము ఏం చేస్తున్నాం సార్ అంటే, దీని కాస్ట్ ఫైవ్ థౌజండ్ రూపీస్ ఉంది. మన Vashista three sixty అంటేనే తక్కువ ప్రైస్కి ఇస్తాం కాబట్టి దీన్ని కేవలం నైంటీ నైన్ రూపీస్కే ఈ ఫుల్ వీడియో కోర్స్ని మీకు అందిస్తున్నాం. నైంటీ నైన్ రూపీస్కి ఫుల్ వీడియో కోర్స్ని మీకు అందిస్తున్నాం. ఈ నైంటీ నైన్ రూపీస్ని మీరు Vashista three sixty యాప్లో, మన Vashista three sixty app ఎవరైనా డౌన్లోడ్ చేసుకున్న వాళ్ళంటే ఇమీడియట్గా డౌన్లోడ్ చేసుకోండి. Vashista three sixty యాప్లో మీరు Express English twenty one days spoken English course అని ఉంటుంది. ఆ కోర్స్లో క్లిక్ చేసి బైనో మీద క్లిక్ చేసి జాయిన్ అవ్వచ్చు. అండ్ అలాగే మన పుస్తకం స్పెషల్ ఆఫర్లో భాగంగా ఈ స్పెషల్ ఆఫర్లో కేవలం దీని ప్రైస్ వచ్చేసి త్రీ డబల్ నైన్ ఉంటుంది, కానీ మీకు కేవలం టూ నైంటీ నైన్కే అందిస్తున్నాము. ఇది కూడా రెండు రోజులు మాత్రమే ఆఫర్ ఉంటుంది. తర్వాత బుక్ ఆల్రెడీ చాలా వరకు అన్ని కాపీస్ సోల్డ్ అయిపోయాయి. అండ్ అది కొన్ని కాపీస్ మాత్రమే ఉన్నాయి. మళ్ళీ ప్రింటింగ్ వెళ్తున్నాం మేము. దయచేసి ఈ బుక్ని పొందాలనుకున్న వాళ్ళు ఇప్పుడే అమెజాన్లో, ఫ్లిప్కార్ట్లో, మీషోలో, అలాగే మన Vashista three sixty యాప్లో అవైలబుల్గా ఉంది. లేదా మీ దగ్గరలోని ప్రముఖ బుక్ స్టోర్స్లో ఈ పుస్తకం లభిస్తుంది. So thank you so much all. Next సెషన్లో మళ్ళీ కలుద్దాం. నేను మీ రాఘవేంద్ర. నాకు ఆన్సర్స్ని మాత్రం కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఈ క్లాస్ ఎలా అనిపించింది అనేది మీరు దయచేసి కింద కామెంట్స్ రూపంలో తెలియజేయండి. అలాగే ఇంగ్లీష్ని ఈజీగా నేర్చుకోవాలనుకుంటున్న వాళ్ళందరికీ కూడా, తెలుగు ద్వారా ఇంగ్లీష్ నేర్చుకోవాలనుకుంటున్న ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. Thank you so much all. నేను మీ రాఘవేంద్ర. నెక్స్ట్ సెషన్లో మళ్ళీ కలుద్దాం. Thank you.